Nirmala Sitharaman గారు ఎప్పుడైతే బడ్జెట్ చెప్తున్నారో, బడ్జెట్ చెప్పిన ప్రతిసారి మార్కెట్లో పెద్ద పెద్ద ఫ్లక్చుయేషన్స్ వస్తూనే ఉన్నాయి. ఎప్పుడైతే ఇలాంటి ఫ్లక్చుయేషన్స్ వస్తూ ఉన్నాయో చాలామంది బిగినర్ ట్రేడర్స్ ఆప్షన్స్లో ఎస్పెషల్లీ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేసి ఒక్క బడ్జెట్ రోజునే చాలా మనీ పోగొట్టుకుంటూ ఉన్నారు. బడ్జెట్ రోజున బిగినర్ ట్రేడర్స్ చేసే మిస్టేక్స్ ఏంటి, ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ లాగా ఎలా ట్రేడ్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నా వరకు నేను లాస్ట్ ఎయిట్ ఇయర్స్గా నా ట్రేడింగ్ ఇన్కమే మేజర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా నాకుంది. సో ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ట్రేడింగ్ నుంచి డబ్బులు సంపాదిస్తున్నాను అని అంటే నేను ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ అనే అనుకుంటున్నా. సో ఒకవేళ నేను ప్రొఫెషనల్ ట్రేడర్ అయినప్పుడు నేను ఎలా ట్రేడ్ చేస్తాను అనేది మీకు టీచ్ చేయాలి అని అనుకుంటున్నాను. అండ్ అలాగే యాజ్ ఎ బిగినర్ ట్రేడర్ చాలామంది స్క్రీన్ ముందు కూర్చొని ఆ రోజున నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ చార్ట్ చూస్తూ ట్రేడ్ చేద్దామని అనుకుంటారు కదా. అండ్ వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటి, ఆ మిస్టేక్స్ వల్ల వాళ్ళు ఎంత నష్టపోతారు, అండ్ జస్ట్ వాళ్ళు ట్రేడింగ్లో నష్టపోవడమే కాదు, నెంబర్ ఆఫ్ టైమ్స్ ట్రేడ్ చేయడం వల్ల వాళ్ళు ఎంత బ్రోకరేజ్ నష్టపోతారు, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో కొంచెం లెందీగా ఉండొచ్చు, కానీ ఈ వీడియో చూడడం వల్ల ఎంతోమంది ఎన్ని రకాల ఫేక్ సిగ్నల్స్లో ఇరుక్కొని డబ్బులు పోగొట్టుకుంటారు, చాలా వేలకు వేల రూపాయల బ్రోకరేజ్ ఛార్జీలు, ఎస్టీటీలు, జిఎస్టీలు, రకరకాల సెబీ ఛార్జెస్ పే చేస్తూ డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారు. ఇలాంటివి మీరు ఫ్యూచర్లో చేయకుండా సింపుల్గా మార్కెట్ పెరుగుతుందో పడుతుందో లేకపోతే సైడ్ వేస్లో ఉందో తెలిసినప్పుడు ఎలా ట్రేడ్ చేయాలి అనేది మీకు ఒక క్లారిటీతో ఉండగలిగి ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ లాగా ఎలా ట్రేడ్ చేయాలి అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ యూజువల్గా stock market బుక్స్ ఏం చెప్తాయో తెలుసా? బెస్ట్ ట్రేడింగ్ స్ట్రాటజీ ఎప్పుడైతే మనకు ఒక ఈవెంట్ వస్తుందో, let us say budget అవ్వచ్చు, ఎలక్షన్ రిజల్ట్స్ అవ్వచ్చు, ఫెడ్ మీటింగ్ అవ్వచ్చు, ఆర్బీఐ మీటింగ్ అవ్వచ్చు, ఇలాంటి ఏ వస్తున్నా కూడా ఎప్పుడైతే మనకి ఇలాంటి ఈవెంట్స్ వచ్చినప్పుడు అసలు ట్రేడ్ చేయకపోవడం అనేది బెస్ట్ ట్రేడింగ్ స్ట్రాటజీ అని చెప్తూ ఉంటాయి. కానీ స్టిల్ ఎనీహౌ మనం కొంచెం రిస్క్ తీసుకోవాలి అని అనుకుంటాం, ఎందుకంటే రివార్డు రావాలి అని అంటే మనం ఖచ్చితంగా రిస్క్ తీసుకోవాలి. సో ఇలాంటి బడ్జెట్ అప్పుడు పెద్ద ఫ్లక్చుయేషన్స్ వస్తాయి, ఆ ఫ్లక్చుయేషన్స్ని మనం క్యాష్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ మాత్రం రిస్క్ అనేది తీసుకోవాలి. సో నేను ఈ రిస్క్ తీసుకుంటున్నాను. సో ఈ రిస్క్ తీసుకుంటున్నప్పుడు మరి నాకు వస్తే ఎంత ప్రాఫిట్ వస్తుంది, పోతే ఎంత లాస్ వస్తుంది అనేది క్యాలిక్యులేటెడ్గా ఉండడమే ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ యొక్క ముఖ్య ఉద్దేశం. బ్లైండ్గా కాల్ ఆప్షన్ కొనేయడం, పుట్ ఆప్షన్ కొనేయడం, అండ్ ఇలా కొనేటప్పుడు కూడా ఒక లాట్ బదులు కొన్ని కొన్నిసార్లు ఐదు, పది, ఇరవై, ముప్పై లాట్లు చేసేయడం, జస్ట్ రెండు మూడు నిమిషాల్లో ఇరవై ముప్పై వేలు పోగొట్టుకోవడం, ఇలా ఎంతో మంది చేస్తూ ఉంటారు. ఇలా కాకుండా క్యాలిక్యులేటెడ్గా ఉంటూ ఈ బడ్జెట్కి ఒక మూడు బెస్ట్ ట్రేడింగ్ స్ట్రాటజీస్ని మనం ఇప్పుడు క్రియేట్ చేద్దాం. అండ్ ఫైనల్గా ఈ వీడియోలో నేను ఎలా ట్రేడ్ చేయబోతున్నాను అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే కేవలం నేనేం చేస్తున్నానో కాకుండా బడ్జెట్ వల్ల ఒకవేళ మార్కెట్ పెరుగుతుంది అనే ఎక్స్పెక్టేషన్ ఉంటే ఎలా ట్రేడ్ చేయాలి, లేదు బడ్జెట్ వల్ల పడిపోతుంది అని అనుకుంటే ఎలా ట్రేడ్ చేయాలి, లేదా సైడ్ వైజ్ ఉంటే ఎలా ట్రేడ్ చేయాలి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అయితే ముందుగా ఎప్పుడైనా సరే ట్రేడింగ్ నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు ఎలా ట్రేడ్ చేయకూడదు అనేది ఫస్ట్ నేర్చుకోవాలి. తర్వాత మనం ఎలా ట్రేడ్ చేయాలి అనేది తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఎలా ట్రేడ్ చేయకూడదు అనేది కనుక మనం తెలుసుకోకపోతే డబ్బులు నష్టపోవడానికి మార్కెట్ అంత ఈజియెస్ట్ ప్లాట్ఫామ్ ఇంకొకటి లేదు. అందుకనే ఫస్ట్ ఈ వీడియోలో మనం లాస్ట్ టైం బడ్జెట్లో కనుక మనం ట్రేడ్ చేస్తే మన డబ్బులు ఎలా పోయేవి అనేది చూద్దాం. కొంచెం పేషెన్సీతో చూడండి, వీడియో లెంది ఉండొచ్చు, బట్ మీకు లైఫ్ లాంగ్ ఒక పెద్ద లెసన్ లాగా ఉంటుంది. అయితే నేను లాస్ట్ టైం బడ్జెట్ అన్నప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకి హాఫ్ బడ్జెటే ఉంది ఎలక్షన్స్ వల్ల. అందుకని నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో బడ్జెట్ చెప్పినప్పుడు మార్కెట్లో ఎలాంటి రియాక్షన్ లేదు, పూర్తిగా సైడ్ వేస్ ఉంది, న్యూట్రల్గా ఉంది. అందుకని లాస్ట్ టైం అంతకంటే ముందు బడ్జెట్ ట్వంటీ ట్వంటీ త్రీ మనకి ఫుల్ బడ్జెట్ కాబట్టి ఆ బడ్జెట్కి సంబంధించిన ట్రేడ్స్ మనం చేస్తే ఎలా డబ్బులు నష్టపోయే వాళ్ళం అనేది నేను ఇక్కడ చూపిస్తాను.
So February first twenty twenty three రోజున ఫైవ్ మినిట్ నిఫ్టీ చార్ట్ మనం అబ్జర్వ్ చేద్దాం. సో ఇలాంటప్పుడు ట్రేడర్ ఎమోషన్స్ ఎలా ఉంటాయి, ఎన్నిసార్లు ట్రేడ్ చేస్తారు, ఎన్నిసార్లు ప్రాఫిట్ వస్తుంది, ఎన్నిసార్లు లాస్ వస్తుంది అనేది చూద్దాం. సో దీని ప్రకారం ఫస్ట్ ఫైవ్ మినిట్ క్యాండిల్ ఒక రెడ్ కలర్ క్యాండిల్ ఫామ్ అయింది. కాబట్టి యూజువల్గా మన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఈ రెడ్ కలర్ క్యాండిల్ పైన క్లోజ్ అయితే పైకి ట్రేడ్ చేద్దాం, కిందకి క్లోజ్ అయితే కిందకి ట్రేడ్ చేద్దాం అని వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇలా candles next one by one వస్తున్నప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఫస్ట్ ఒక రెడ్ కలర్ క్యాండిల్ ఇక్కడ కింద క్లోజ్ అయింది. సో ఇలాంటప్పుడు యూజువల్గా మనం ఏం చేస్తాము, సెల్ ట్రేడ్ తీసుకుంటాం. సో సెల్ ట్రేడ్ ఇక్కడ మనం ఎప్పుడైతే తీసుకుంటామో అలాంటప్పుడు నెక్స్ట్ క్యాండిల్స్లో మనం వెయిట్ చేస్తూ ఉంటాం, మెల్లగా ఇది పైకి వెళ్ళిపోతుంది. సో ఎప్పుడైతే ఇలా పైకి వెళ్ళిపోతూ ఉందో ఈ లోవర్ లెవెల్స్లో సెల్ చేసాం కాబట్టి హయ్యర్ లెవెల్స్లో ఎగ్జిట్ అవుతూ ఉంటారు. కానీ కొంతమంది ఏమనుకుంటారు, ఇలా ఎమోషన్స్ ఉండకూడదు, మనం ఇక్కడ హైయెస్ట్ లెవెల్లో స్టాప్ లాస్ ఉంది కాబట్టి అక్కడ వచ్చేదాకా వెయిట్ చేద్దాం, లేదా కింద టార్గెట్ అట్లీస్ట్ ఈ లెవెల్ దాకా తీసుకుందాం అని అనుకుంటారు. ఎందుకంటే నిన్నటి హై అనేది ఈ లెవెల్లో కనపడుతుంది కాబట్టి ఈ గ్యాప్ని అట్లీస్ట్ క్లోజ్ చేస్తుంది అని చెప్పి టార్గెట్ పెట్టుకుంటారు. స్టాప్ లాస్ హయ్యర్ లెవెల్స్లో ఇక్కడ పెట్టుకుంటారు. కొంతమంది ఇక్కడికి రాగానే లాస్లో ఎగ్జిట్ అయిపోతారు. సో మెల్లగా మనం అబ్జర్వ్ చేస్తే కాసేపటి తర్వాత నిఫ్టీ యొక్క చార్ట్ వెళ్ళి ఇక్కడ స్టాప్ లాస్ హిట్ అయిపోయింది. అయితే ఇలాంటి స్టాప్ లాస్ హిట్ అయిపోయినప్పుడు యూజువల్గా ఇక్కడ ఫస్ట్ ట్రేడ్ చేసిన వాళ్ళందరూ కూడా నో డౌట్ లాస్ బుక్ చేసుకుంటారు. కాబట్టి ఇక్కడ ఫస్ట్ లాస్ లాస్ అని చెప్పి నేను ఇక్కడ రాశాను. తర్వాత ఎప్పుడైతే ఇక్కడ డే హైని దాటుతున్నట్టుగా కనపడుతుందో ఇక్కడ ఎంటర్ అవుదాము, పైన ఒక గ్రీన్ కలర్ క్యాండిల్ క్లోజ్ అయితే ఎంటర్ అవుదాం అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. సో అలాంటి ట్రేడర్స్ కోసం ఇక్కడ ఒక సిగ్నల్ వచ్చింది కాబట్టి దీన్ని కూడా నేను మార్క్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మళ్ళీ ఒక ట్రేడ్ మనం ఎంటర్ అవుతున్నాం. అయితే ఈసారి బయ్యింగ్ ట్రేడ్ ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అయిన తర్వాత మనకి టార్గెట్ అట్లీస్ట్ ఈ లెంత్ ఎంత అయితే ఉందో అంత టార్గెట్ అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాం. సో ఇలాగా అట్లీస్ట్ ఇన్ని పాయింట్స్ మనకి టార్గెట్ అని అనుకుంటాం, నిఫ్టీ పైకి వెళ్తుంది అని. ఇక్కడ ఇంకా వెళ్ళలేదు టార్గెట్. తర్వాత స్లోగా అబ్జర్వ్ చేస్తే మళ్ళీ వచ్చి స్టాప్ లాస్ హిట్ అయిపోయింది, ఎందుకంటే డే లోని హిట్ అయిపోయింది. సో అగైన్ ఇది కూడా మనకి ఇంకొక లాస్ మేకింగ్ ట్రేడ్ కాబట్టి నేను లాస్ అని చెప్పి ఎంటర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ సిగ్నల్ మనకి బుల్లిష్ సైడ్ ఇచ్చింది, కానీ వెళ్ళి మళ్ళీ స్టాప్ లాస్ హిట్ అయిపోయింది. సో కొంతమంది తొందరగా ఎగ్జిట్ అయిపోతారు, కొంతమంది స్టాప్ లాస్ వచ్చేదాకా వెయిట్ చేసి ఎగ్జిట్ అవుతారు. బట్ ఎనీహౌ లాస్లోనే ఎగ్జిట్ అవుతారు. దాని తర్వాత అసలు చాలా మంది ఎక్కడ ట్రాప్ అవుతారో తెలుసా? చాలా ఫాస్ట్గా ఇక్కడ రెడ్ కలర్ క్యాండిల్స్ ఫామ్ అవుతూ ఇలా పడిపోతుంది చూసారా. ఇక్కడ నుంచి ఎప్పుడైతే డే లో దగ్గరకు వస్తుందో ఇక్కడ కూడా సెల్ ట్రేడ్స్ తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. చాలా ఫాస్ట్గా పడిపోతూ ఉంది అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మళ్ళీ అగైన్ లాస్లో ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళు ఎంటర్ అవ్వగానే ఇమీడియట్గా రివర్స్ అయిపోయి ఒక గ్రీన్ కలర్ క్యాండిల్ ఫామ్ అవుతుంది. బట్ ఈ గ్రీన్ కలర్ క్యాండిల్ ఫామ్ అవ్వక ముందు కాసేపు ఇది రెడ్ కలర్ క్యాండిల్ లాగా ఈ లోవర్ లెవెల్స్లో కనపడుతుంది. సో ఇక్కడ కూడా మనకు ఒక ఎంట్రీ వస్తుంది. ఈ ఎంట్రీ వల్ల కూడా నష్టపోతూ ఉంటారు. సో తర్వాత ఇప్పుడు సైడ్ వేస్ కన్సాలిడేట్ అవుతుంది. బుల్లిష్ ట్రేడ్ తీసుకోవాలి అని అనుకుంటే అట్లీస్ట్ దీనిపైన క్లోజ్ అయితే కానీ మనం తీసుకోలేము ఇప్పుడు, ఎందుకంటే డే హై ఇది కాబట్టి డే హై పైన క్లోజ్ అయితే కానీ మనం ఇప్పుడు బుల్ సైడ్ ట్రేడ్ తీసుకోలేము. At the same time day లో కింద క్లోజ్ అయితే కానీ మనం సెల్ ట్రేడ్ తీసుకోలేము. కాబట్టి ఈ రెండు లెవెల్స్ని మార్క్ చేసుకుని వెయిట్ చేద్దాం, నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. సో ఇలాగా మనం అబ్జర్వ్ చేస్తున్నప్పుడు డే లో ఇలా కనపడుతుంది, డే హై కనపడుతుంది. డే హై పైన క్లోజ్ అయింది కాబట్టి ఇక్కడ మనం యూజువల్గా డే హై పైన క్లోజ్ అయింది కాబట్టి ఇక్కడ ఒక బుల్ ట్రేడ్ తీసుకుంటాము. సో ఇక్కడ కనుక నేను అబ్జర్వ్ చేస్తే ఇది మనకి పైన క్లోజ్ అయింది కాబట్టి ఈ లెవెల్స్లో సమ్వేర్ మనం ట్రేడ్ ఎంట్రీ అనేది ఇస్తాం. అయితే ట్రేడ్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కాసేపు మనం అబ్జర్వ్ చేస్తే stock price up and down up and down ఇక్కడే అవుతుంది. సో ఇక్కడే చాలామంది ఎమోషనల్గా no profit no లాస్లోనో లేదా కొంచెం లాస్లోనో ఎగ్జిట్ అవుతారు. బట్ కొంతమంది మాత్రం హోల్డ్ ఆన్ అయి ఉంటారు. వాళ్ళ యొక్క యూజువల్ టార్గెట్ ఎక్కడ దాకా ఉంటుంది? ఈ లోవర్ లెవెల్స్ నుంచి ఇక్కడ దాకా. సో ఇంత కన్సాలిడేషన్ ఉంది కాబట్టి ఇంత టార్గెట్ అని ఒకటి పెట్టుకుంటారు. సో మనం అబ్జర్వ్ చేస్తే టార్గెట్ అనేది హిట్ అయింది కాబట్టి ఇదొక్కటి మనకి ప్రాఫిట్ మేకింగ్ ట్రేడ్ అవుతుందన్నమాట. సో కొంతమంది బై ఛాన్స్ లక్కీగా ఈ ఒక్క ట్రేడే చేశారంటే ఆ రోజు వాళ్ళు ప్రాఫిట్లో ఉంటారు. లేదంటే అంతకుముందు ఆల్రెడీ ఈ రోజున వన్ టూ త్రీ లాసెస్ వచ్చేసాయి కాబట్టి వాళ్ళకి జస్ట్ ఈ లాసెస్ కవర్ అవుతాయి అంతే. స్టిల్ నో ప్రాఫిట్ నో లాస్లో ఉంటారు, ఇంకా ప్రాఫిట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అలా ప్రాఫిట్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు స్టాక్ ప్రైజెస్ పడిపోవడం కనపడతాయి. సో ఎప్పుడైతే ఇలాగా స్టాక్ ప్రైజెస్ ఇక్కడ ఒక డోజీ క్యాండిల్ ఫామ్ అయ్యి నెక్స్ట్ క్యాండిల్ ఇట్లా రెడ్ కలర్ క్యాండిల్ ఫామ్ అయిందో ఇక్కడ కూడా జస్ట్ మళ్ళీ ప్రాఫిటబుల్గా ఉండడం కోసం కొంతమంది సెల్ ట్రేడ్స్ తీసుకుంటారనమాట. ఎందుకంటే sharp red colour candles form అవుతున్నాయి కదా, ఇంకొక రెడ్ కలర్ క్యాండిల్ ఫామ్ అవుతుందేమో అని చెప్పి సెల్ క్యాండిల్ తీసుకునే వాళ్ళు ఉంటారు. సో మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి, మీరు ఒకవేళ రియల్ టైం మార్కెట్లో కనుక ట్రేడ్ చేస్తూ ఉండుంటే ఇలా షార్ప్గా ఒక గ్రీన్ కలర్ క్యాండిల్ ఫామ్ అయ్యి తర్వాత ఒక డోజీ ఫామ్ అయ్యి రెడ్ కలర్ క్యాండిల్ ఫామ్ అయితే మనకేదో బెరిష్ సిగ్నల్ వస్తుంది అని చెప్పి మీరు ఎంటర్ అవుతారా లేదా? ప్రాక్టికల్గా చాలామంది ఇంట్రాడే ట్రేడర్స్ ఇక్కడ ఖచ్చితంగా సెల్ ట్రేడ్ అనేది తీసుకుంటారు. సో ఇలా సెల్ ట్రేడ్ తీసుకున్నప్పుడు మళ్ళీ పైకి వెళ్ళి వాళ్ళ స్టాప్ లాస్ అనేది హిట్ అవుతుంది, వాళ్ళ లాసెస్ పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఇక్కడ ఎంటర్ అవడం వల్ల ఇంకొకసారి లాస్ ట్రేడ్ అనేది తీసుకుంటారు. తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ డే హై ఉంది కదా, సో డే హై పైన క్లోజ్ అయింది కాబట్టి ఆబ్వియస్గా చాలామంది ఇక్కడ కూడా ఒక బై సిగ్నల్లోకి వెళ్తారు. సో ఈ బై సిగ్నల్ని కనుక అబ్జర్వ్ చేస్తే మనకి జస్ట్ ఒక టెన్ మినిట్స్ అక్కడక్కడే ట్రేడ్ అయింది.
కానీ ఇమీడియట్గా మళ్ళీ రివర్స్ అయ్యి స్టాప్ లాస్ హిట్ అయిపోయి చాలా డ్రాస్టికల్గా డేలో దాకా పడిపోయింది. కాబట్టి ఇది యాక్చువల్గా ఒక పెద్ద లాస్ మేకింగ్ ట్రేడ్ అవుతుంది. ఎందుకంటే చాలా మంది ఇక్కడ బై చేసినప్పుడు మేబీ లోవర్ లెవెల్స్లో ఇక్కడ ఒక పివోట్ పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ సపోర్ట్ తీసుకొని బౌన్స్ బ్యాక్ అవుతుందేమో, మళ్ళీ పెరుగుతుందేమో. అప్పటికి న్యూస్లో బడ్జెట్ యొక్క రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి, చాలా పాజిటివ్గా ఉండి ఉంటుంది కాబట్టి అందరూ పాజిటివ్గా మాట్లాడుతున్నారు, ఈ సెక్టార్కి మంచి జరగబోతుంది, ఆ సెక్టార్కి ఇంకా పాజిటివ్ జరగబోతుంది, ఇట్లా పాజిటివ్ న్యూసే వచ్చేసరికి పెరుగుతుంది అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ లాస్ అనేది పెరుగుతూనే పోతుంది. ఇలాంటప్పుడు స్టాప్ లాస్ పెట్టుకోరు. అంతకుముందు ఏదో డేలో ఒక్కసారి ట్రేడ్ సిగ్నల్ కరెక్ట్గా ఇచ్చి ప్రాఫిట్ ఇచ్చినా కూడా మిగిలిన టైమ్స్ అన్నీ కూడా లాస్ ఇస్తూనే ఉంటుంది. తర్వాత ఇలా పడిపోతూ పడిపోతూ షార్ప్గా ఎప్పుడైతే పడిపోతుందో కొంతమంది సరే ఇంకా పడుతుంది కదా, డేలో కింద కనుక క్లోజ్ అయితే ట్రేడ్ చేసేద్దాం అని వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎక్కడ ఎంటర్ అవుతారు, డేలో కింద కరెక్ట్గా అంటే ఇక్కడ క్లోజ్ అయింది కాబట్టి ఇక్కడ ఎంటర్ అవుతారు. యాక్చువల్గా కొంతమంది అసలు ఇలా పడుతూ పడుతూ డేలోకి రాగానే ఇక్కడే ఎంటర్ అయిపోతూ ఉంటారు. ఇక్కడ ఎంటర్ అయ్యారంటే ఖచ్చితంగా వాళ్ళు కొంచెం పైకి వెళ్ళగానే ఇక్కడ మళ్ళీ స్టాప్ లాస్ బుక్ చేసుకొని లాస్లోకి వెళ్తారు. బట్ ఒకవేళ నెక్స్ట్ ట్రేడర్ ఎవరైనా దీనికంటే కింద క్లోజ్ అయింది అని అంటే అలాంటప్పుడు వాళ్ళు చాలా పెద్ద టార్గెట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఇక్కడ సెల్ ట్రేడ్లోకి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయిన తర్వాత ఇలా పడిపోయినప్పుడు లక్ ఒకవేళ ఉంది వాళ్ళకి అని అంటే కొంచెం పడగానే ప్రాఫిట్ అనేది బుక్ చేసుకుంటారు. కానీ ఇమ్మీడియట్గా రివర్స్ వచ్చిందనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఒక మనిషికి నో డౌట్ ఫియర్ ఉంటుంది. ఎందుకంటే అప్పటిదాకా ఒక four thousand five thousand profit కనిపించిన trade all of a sudden మళ్ళీ నో ప్రాఫిట్ నో లాస్కి వచ్చేస్తుంది. సో ఇమీడియట్గా వాళ్ళు నో ప్రాఫిట్ నో లాస్లో ఎగ్జిట్ అవుతారు, లేదా కొన్ని కొన్నిసార్లు లాస్లో ఎగ్జిట్ అవుతారు. బట్ ఎనీహౌ నేను ఈ ట్రేడ్ని మాత్రం ప్రాక్టికల్గా నాకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి దీన్ని నో ప్రాఫిట్ నో లాస్ అనుకుంటున్నాను. కాబట్టి ఎన్పిఎన్ఎల్ అని రాసిన నో ప్రాఫిట్ నో లాస్ అని. సో ఈ ట్రేడ్లో చాలా వరకు మెజారిటీ ఆఫ్ the traders ఎలాంటి ప్రాఫిట్ తీసుకోలేరు, నో ప్రాఫిట్ నో లాస్లో భయపడి ఎగ్జిట్ అయిపోతూ ఉంటారు. తర్వాత మళ్ళీ డే లో కిందకు వచ్చిన తర్వాత యూజువల్గా ఇక్కడ అనేది ఒక స్ట్రాంగ్ సెల్ ట్రేడ్ వచ్చింది కాబట్టి ఇక్కడ సెల్ ట్రేడ్లోకి ఎంటర్ అయ్యే వాళ్ళు ఉంటారు. బట్ సెల్ ట్రేడ్లోకి ఎంటర్ అయినా ఇమీడియట్గా పడిపోలే, ఒక ఫైవ్ మినిట్స్ కన్సాలిడేట్ అయ్యి దాని తర్వాత పడుతూ ఉంది. కాబట్టి యూజువల్గా ఇక్కడ కొంచెం ప్రాఫిట్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంచెం పేషెన్సీతో వెయిట్ చేసిన వాళ్ళు ఇక్కడ డేలో కిందకు వచ్చింది కాబట్టి ఈ ట్రేడ్లో కొంచెం పెద్ద ప్రాఫిట్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ యూజువల్గా ప్రాఫిట్ అన్నా కూడా వాళ్ళు బిగ్ టార్గెట్స్ తీసుకోలేరు. అంతకుముందు ఉన్న అబ్జర్వేషన్ ప్రకారం ఇంత మనకి కన్సాలిడేషన్ ఉంది కాబట్టి ఎమోషనల్గా అన్ని పాయింట్స్ ఎప్పుడైతే కిందకు వస్తుందో ఈ లెవెల్స్లో వాళ్ళు మోస్ట్లీ ప్రాఫిట్ అనేది బుక్ చేసేసుకుంటారు. బట్ ఒక ట్రేడర్ లక్కీ అయితే మేబీ సమ్వేర్ here profit అనేది బుక్ చేసుకోవచ్చు. సో let us సే ఇది మాత్రం ఒక ప్రాఫిట్ మేకింగ్ ట్రేడ్, ఎందుకంటే కాసేపు కన్సాలిడేట్ అయ్యి మన డైరెక్షన్లోనే వెళ్ళింది కాబట్టి ఎంతో కొంత ప్రాఫిట్ తీసుకుంటారు అని అనుకుందాం. బట్ ఎప్పుడైతే మార్కెట్లో ఇలా స్ట్రాంగ్ రెడ్ కలర్ క్యాండిల్స్, పెద్ద పెద్ద క్యాండిల్స్ ఫామ్ అవుతున్నాయో ఈసారి కన్ఫర్మ్ చాలా కిందకి వెళ్ళిపోతుంది అని చెప్పి సమ్వేర్ here ఈ రెడ్ క్యాండిల్లో అసలు చాలా మంది కాదు చాలా చాలా మంది ఇక్కడ సెల్ ట్రేడ్ అనేది తీసుకుంటారు. అలాంటి సెల్ ట్రేడ్ తీసుకునే వాళ్ళందరూ కూడా నో డౌట్ లాస్లో ఉంటారు, ఎందుకంటే మార్కెట్లో ఆల్రెడీ పెద్ద ర్యాలీ అయిపోయింది కాబట్టి ఇక్కడ సెల్ ట్రేడ్ తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా లాస్ అనేది రావాల్సిందే. వాళ్ళకి ఇక్కడ నుంచి ప్రీమియమ్స్ పెద్దగా పెరగవు, వాళ్ళు కొన్న ఆప్షన్ ప్రైజెస్ పెరగవు, అక్కడ నుంచి పడిపోవడం అది కూడా చాలా షార్ప్గా పడిపోవడం జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే రివర్స్ అవుతుందో నో డౌట్ వాళ్ళు లాస్లోకి వెళ్తారు. ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ మనకి two forty five two fifty అయిపోయింది. సో ఇంకప్పటికే ఎగ్జాస్ట్ అయిపోతారు. బట్ ఎనీహౌ ఇవాళ కొనేసి రేపు మనం ఈ ట్రేడ్ ఉంచేద్దాము, ఇక్కడ నుంచి స్టాక్ ప్రైస్ ఆల్రెడీ డేలో ఫస్ట్ పాజిటివ్గా వెళ్ళినా తర్వాత నెగిటివ్గా వెళ్ళింది కదా అని చెప్పి మళ్ళీ సెల్ ట్రేడ్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. అయితే మేబీ హయ్యర్ లెవెల్స్కి వెళ్తున్నప్పుడు మెల్లగా ఇక్కడ పుట్స్ అనేవి కొంటూ ఉంటారనమాట. బట్ పుట్స్ కొంటున్నా కూడా నిఫ్టీ పైకి వెళ్తూ ఉండడం వల్ల పుట్ యొక్క ప్రీమియమ్స్ పడిపోతూ ఉంటే మేబీ వాళ్ళు లాసెస్లోకి ఎంటర్ అవ్వచ్చు. బట్ యూజువల్గా త్రీ ఓ క్లాక్ వచ్చిందంటే చాలామంది రిటైల్ ట్రేడర్స్ పెద్దగా ట్రేడ్ చేయడానికి ఇష్టపడరు, ఎందుకంటే మార్కెట్లో పెద్ద మూవ్మెంట్ ఉండదు కాబట్టి. సో ఇక్కడతో ట్రేడ్స్ అయిపోతాయి అని అనుకుందాం. కాబట్టి బడ్జెట్ రోజున ట్వంటీ ట్వంటీ త్రీలో అదొక క్లియర్ బడ్జెట్ కాబట్టి, ఫుల్ బడ్జెట్ కాబట్టి మనం అబ్జర్వ్ చేస్తే ఎన్నిసార్లు మనకి ట్రేడింగ్ సైకాలజీ బట్టి ప్రాఫిట్ వస్తుంది లాస్ వస్తుంది అని చూసుకుంటే రెండు సార్లు చిన్న చిన్న ప్రాఫిట్స్ వచ్చాయి అంతే. జస్ట్ మనకు తెలిసిన support and resistance concepts use చేస్తూ ట్రేడ్ని కనుక మనం అబ్జర్వ్ చేస్తే టూ టైమ్స్ ప్రాఫిట్ వచ్చింది, కానీ one two three four five six seven times loss వచ్చింది. సో జనరల్గా ఒక ట్రేడర్కి మొత్తం టెన్ ట్రేడింగ్ సిగ్నల్స్ వస్తే ఒక నో ప్రాఫిట్ నో లాస్, రెండు ప్రాఫిట్లు, సెవెన్ లాస్ మేకింగ్ సిగ్నల్స్ వచ్చాయి. అంటే మీకు ఏం అర్థం అవ్వాలి, ఆ రోజు మార్కెట్లో మ్యానిపులేట్ చేయడానికి రకరకాల ట్రేడ్స్ అనేది జరుగుతూ ఉంటాయి. మనకి ట్రేడ్ సిగ్నల్ వచ్చినట్టుగానే ఉంటుంది, కానీ మనల్ని ట్రాప్ చేసి రివర్స్ డైరెక్షన్లో వెళ్ళి మన స్టాప్ లాసెస్ అనేది హిట్ అవుతుంది. మళ్ళీ మనం ఆపోజిట్ డైరెక్షన్లో ట్రేడ్ తీసుకుంటాం, మళ్ళీ వెళ్ళి స్టాప్ లాస్ హిట్ అవుతుంది. ఇలా మీరు ఏ బడ్జెట్, ఏ ఫుల్ బడ్జెట్ అయినా చూసుకోండి, మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ సిగ్నల్స్ వస్తాయి. బట్ ఆ సిగ్నల్స్లో ఫేక్ సిగ్నల్స్ లేదా లాస్ మేకింగ్ సిగ్నల్సే చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకనే అది బడ్జెట్ రోజున అవ్వండి, ఎలక్షన్ రిజల్ట్స్ అవ్వనివ్వండి, ఫెడ్ మీటింగ్ అవ్వండి, ఆర్బీఐ మీటింగ్ అవ్వనివ్వండి, ఏదైనా సరే మనం Nifty, bank Nifty five minute చార్టో fifteen minute చార్టో పెట్టుకొని ఆ పర్టికులర్ డే రోజున స్పెషల్గా ఈవెంట్ డే రోజున కనుక మనం ఇంట్రాడే చేద్దాం అని కూర్చుంటే మనకి loss making chances eighty to ninety percent ఉంటాయి. ప్రాఫిట్ రావడానికి టెన్ పర్సెంట్ ఛాన్సే ఉంటుంది. యాక్చువల్గా అన్నిటికంటే వర్స్ట్ థింగ్ ఏంటో తెలుసా, మనం దాదాపుగా ఇలా పది ఇరవై ట్రేడ్లు చేసి at the end of the day లాస్లో ఉంటాం. అండ్ ఒక నాలుగైదు వేలు బ్రోకరేజ్ ఛార్జెస్ కట్టాల్సి వస్తుంది. ఒకవేళ మీకు ఆప్షన్స్కి బ్రోకరేజ్ లేకపోయినా ఎస్టీటీ అని, లేకపోతే జిఎస్టీ అని, లేకపోతే సర్వీస్ ట్యాక్స్ అని, ఇలా రకరకాల ట్యాక్సెస్ అన్నీ కలిపి at least two thousand rupees పోగొట్టుకుంటారు. జనరల్గా కొంతమంది ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్తో ఇంట్రాడే ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఆ పర్టికులర్ డే రోజున అట్లీస్ట్ ఇరవై వేల నుంచి ముప్పై వేలు కేవలం బ్రోకరేజ్ ఛార్జెసే పే చేస్తూ ఉంటారు. నెంబర్ వన్, వాళ్ళు డబ్బులు లూజ్ అవుతారు. అండ్ నెంబర్ టూ, అడిషనల్గా ఛార్జెస్ కూడా వాళ్ళ మీద పడతాయి. అందుకనే బడ్జెట్ రోజు కనుక ట్రేడ్ చేస్తున్నామంటే ఇలా ఇంట్రాడేలో ఫైవ్ మినిటో ఫిఫ్టీన్ మినిటో చార్ట్ పెట్టుకొని పైకి వెళ్తుందా కిందకు వెళ్తుందా గెస్ చేసి ట్రేడ్ చేయడం అనేది చాలా చాలా రిస్కీ. అండ్ హ్యూమన్ ఎమోషన్స్ ప్రకారం మనం ఒక ట్రేడ్ చేసి ప్రాఫిట్ రాగానే ఆగం, మళ్ళీ కాసేపటి తర్వాత ఇంకొక ట్రేడ్ సిగ్నల్ కనపడుతూ ఉంటుంది కదా. ఇవాళ చూస్తే మనం ఈ బడ్జెట్ ట్రేడ్లో మొత్తం ట్రేడ్ సిగ్నల్స్ టెన్ కనిపించాయి. టెన్లో మనకి ఒక ఫోర్ ఫైవ్ క్లియర్గా కనిపించినప్పుడు మనం ఆ ఫోర్ ఫైవ్ ట్రేడ్ చేస్తే ఫోర్ ఫైవ్ టైమ్స్ లాస్ వచ్చిందనుకోండి, ఇంకా రివెంజ్ ట్రేడ్స్ చేస్తాము. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎన్నోసార్లు మనం లాస్ అవుతూ ఉంటాం. అందుకనే ఇలా కాకుండా మనం డైరెక్షనల్ బేస్డ్ ట్రేడ్ అనేది చేయాలి. మనం ఎయిదర్ పెరుగుతుందా పడుతుందా లేదా సైడ్ వైజ్లో అక్కడే ఉంటుందా అని చెప్పి మనం ఒక అనాలిసిస్ చేసుకొని నాకు ప్రాఫిట్ వస్తే ఇంత, లాస్ వస్తే ఇంత అని చెప్పి ముందే క్యాలిక్యులేట్ చేసుకొని కనుకుంటే అలాంటప్పుడు మనం ఏదో ఒకటో లేదా రెండు ట్రేడ్లు చేస్తాం అంతే మార్కెట్లో. ఆ వన్ ఆర్ టూ ట్రేడ్స్ ఎప్పుడైతే మనం చేస్తామో బ్రోకరేజ్ ఛార్జెస్ ఎంత పడతాయి? మేబీ ఒక eighty rupees, maximum hundred rupees brokerage charges పడతాయేమో. మీరు అట్లీస్ట్ బడ్జెట్ డే అంతా కూర్చొని ఒక ఇరవై ముప్పై ట్రేడ్లు చేసిన తర్వాత ఒక నాలుగైదు వేలు బ్రోకరేజ్ ఛార్జెస్ పే చేసుకుని లేదా ఎస్టీటీ జిఎస్టీలు కట్టుకోవడం కంటే ఆ నాలుగైదు వేలు పోయాయి అనుకుని ఒక సింగిల్ ట్రేడ్ చేయడం అనేది చాలా చాలా బెటర్. అందుకనే మీరు డైరెక్షనల్ ట్రేడ్ గనక చేస్తున్నారు అని అంటే అలాంటప్పుడు మనం త్రీ కేసెస్ డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ కేసులో బడ్జెట్ చెప్పాక నిఫ్టీ పెరుగుతుంది అని అనుకుందాం. సెకండ్ కేసులో బడ్జెట్ చెప్పాక నిఫ్టీ పడుతుంది అని అనుకుందాం. థర్డ్ కేసులో ఎలాంటి రియాక్షన్ లేకుండా అక్కడే సైడ్ వైజ్లో ఉంటుంది అని అనుకుందాం. సో మనం కేస్ వన్ కేస్ త్రీని కంబైన్ చేసి కానీ లేదా కేస్ టూ కేస్ త్రీని కంబైన్ చేసి కానీ మనం ట్రేడ్ చేయొచ్చు. అంటే ఇక్కడ మన వ్యూ ఏంటంటే పూర్తిగా బుల్లిష్ పూర్తిగా బెరిష్ కాకుండా ఎయిదర్ సైడ్ వైజ్ అన్నా ఉంటుంది లేదా పెరుగుతుంది, లేదా ఎయిదర్ సైడ్ వైజ్ అన్నా ఉంటుంది లేదా పడుతుంది. ఇలా కంబైన్ ట్రేడ్ కూడా మనం చేసుకోవచ్చు అనమాట. బట్ ఎనీహౌ నేను ఇండివిజువల్గా టీచ్ చేస్తాను, వాటిని మీరు ఇండివిజువల్గా అప్లై చేయాలా లేకపోతే రెండు స్ట్రాటజీస్ కంబైన్ చేసి చేసుకోవాలా అని మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఫస్ట్ కేస్ వన్, బడ్జెట్ చెప్పిన తర్వాత నిఫ్టీ పెరుగుతుంది అని మన ఎక్స్పెక్టేషన్ ఉంది అని అనుకోండి. అలాంటప్పుడు for example Nifty twenty three thousand దగ్గర ట్రేడ్ అవుతూ ఉంది. So at the money call option అంటే మనకి ట్వంటీ త్రీ థౌజండ్ అవుతుంది. కాబట్టి మార్కెట్ పెరుగుతుంది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి Nifty twenty three thousand call option at the money call ఆప్షన్ని మనం బై చేసుకోవాలి. సో రఫ్గా నిఫ్టీ యొక్క వీక్లీ ఎక్స్పైరీ అంటే Nifty sixth February twenty three thousand call option కనుక అబ్జర్వ్ చేస్తే అరౌండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉండొచ్చు. నేను రఫ్గా చెప్తున్నాను, అది టూ సెవెంటీ టూ సిక్స్టీ కూడా ఉండొచ్చు, బట్ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అని అనుకుంటున్నాను. సో ఇలా ఎట్ the money call ఆప్షన్ని బై చేసిన తర్వాత టూ పర్సెంటేజ్ పైన అంటే ఒక ఫోర్ హండ్రెడ్ లేదా ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ పైన అవుట్ ఆఫ్ the మనీలో నిఫ్టీ యొక్క సేమ్ అదే weekly sixth February twenty twenty ఫైవ్కి twenty three thousand four hundred కానీ twenty three thousand five hundred call option కానీ సెల్ చేయొచ్చు. So for example twenty three thousand four hundred call option అంటే మేబీ ఆ రోజుకి one twenty one thirty rupees ఉండొచ్చు అని రఫ్గా నేను అనుకుంటున్నాను. దీన్ని మనం సెల్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఏం చేసాము అంటే ఒక బుల్ కాల్ స్ప్రెడ్ మనం వేసామన్నమాట. మనం వేసిన ఈ బుల్ కాల్ స్ప్రెడ్ స్ట్రాటజీకి మ్యాక్సిమం పదిహేడు వేల రెండు వందల యాభై రూపాయలు ప్రాఫిట్ రావచ్చు. అండ్ మ్యాక్సిమం లాస్ ఎంత రావచ్చు? పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు మ్యాక్సిమం లాస్ రావచ్చు. అయితే ఇలా పే ఆఫ్ చార్ట్ చూడగానే మ్యాక్సిమం పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు లాస్ అంటే ఫస్ట్ భయం వేస్తుంది. కానీ యాక్చువల్గా మనం ఈ స్ట్రాటజీ అప్లై చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్లోనో ఫిఫ్టీన్ మినిట్స్లోనో టూ హండ్రెడ్ పాయింట్స్ పడింది అని అనుకుందాం. అంటే ఇప్పుడు కరెంట్గా ట్వంటీ త్రీ థౌసండ్ నుండి twenty two thousand eight hundred దాకా పడినా కూడా మనకి మేబీ ఒక four thousand or three thousand మాత్రమే మనకి లాస్ కనపడుతుంది. మనం ఎట్ the money కాల్లో బై చేసిన దాంట్లో మనకి లాస్ కనిపించినా అవుట్ ఆఫ్ the మనీలో మనం సెల్ చేసాం కదా, దాంట్లో ప్రాఫిట్ వస్తుంది. దానివల్ల త్రీ టు ఫోర్ థౌసండ్ లాస్లో రెండు వందల పాయింట్లు పడేదాకా మనం ఉన్నా కూడా స్టిల్ మనకి మూడు నాలుగు వేలే లాస్ వస్తుంది. కాబట్టి ఆ లాస్ని కొంతవరకు బేర్ చేసుకోవచ్చు. అట్ the same time రెండు వందల పాయింట్లు పెరిగినా కూడా ఇమ్మీడియట్గా మనకేమీ పదిహేడు వేలు వచ్చేది. ఎప్పుడైతే మనకి twenty three thousand two hundred దాకా వెళ్తుందో అలాంటప్పుడు రెండు వందల పాయింట్లు పెరిగినప్పుడు నాలుగు నాలుగున్నర వేలు ప్రాఫిట్ వస్తుంది అంతే. సో మనకి ఆ పర్టికులర్ డే రోజున ఇదర్ వస్తే నాలుగు నాలుగున్నర వేలు ప్రాఫిట్, లేదా లాస్ వస్తే మూడు వేలు నాలుగు వేలు లాస్, ఇంతే అని ఉంటుంది. బట్ బడ్జెట్ చెప్పిన తర్వాత అంత పాజిటివ్గా ఉంది, ఖచ్చితంగా నెక్స్ట్ రెండు మూడు రోజులు కూడా పెరుగుతుంది అన్న కాన్ఫిడెన్స్ ఉంటే అలాంటప్పుడు మనం పూర్తిగా సెవెంటీన్ థౌజండ్ టూ ఫిఫ్టీ వచ్చేదాకా మనం వెయిట్ చేయడం కోసం సిక్స్త్ రోజు కోసం మనం వెయిట్ చేస్తూ ఆ ట్రేడ్ని హోల్డ్ చేసుకుంటూ ఉండొచ్చు, లేదా ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. లేదు నాకు నాలుగు వేలు సరిపోదు, నేను పది ఇరవై వేలు సంపాదించాలి అని అనుకున్నప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలంటే సింపుల్గా నెంబర్ ఆఫ్ లాట్స్ పెంచుకోవాలి. ఒక లాట్ ట్రేడ్ చేస్తే మనకి ఒక నాలుగు వేలు లేకపోతే ఐదు వేలు ప్రాఫిట్ కనపడుతుంది కాబట్టి ఒక టెన్ థౌసండ్ కావాలనుకుంటే టూ లాట్స్, లేదు ట్వంటీ థౌసండ్ కావాలి అని అనుకుంటే ఫోర్ లాట్స్ చేసుకోవాలి. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, రివర్స్ అయితే కూడా అంతే డబ్బులు పోతాయి. అందుకోసమనే మనం ఎంత రిస్క్ తీసుకోగలం, మన డబ్బులు ఎంత పోయినా పర్వాలేదు అనేది ముందు తెలిసిన తర్వాత ఎన్ని లాట్స్తో చేయాలి అనేది మీరు ఒక క్లియర్ ఐడియా అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ కేస్ టూలో మార్కెట్ పడుతుంది అని కనుక మన ఎక్స్పెక్టేషన్ ఉంటే, బడ్జెట్ పెద్దగా లేదు, అక్కడ ట్రంప్ వచ్చాడు, ట్రంప్ మనకి ఇచ్చిన స్టేట్మెంట్స్ ప్రకారం ఇండియా కొంచెం స్లోగా గ్రో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని అర్థమవుతుంది, అండ్ బడ్జెట్ కూడా అనుకున్నంతగా రాలేదు కాబట్టి పడే ఛాన్సెస్ ఉంటాయి అని కనుక అనిపించింది అని అంటే అలాంటప్పుడు మనం at the money put option ఆ రోజుకి ట్వంటీ త్రీ థౌజండ్ ట్రేడ్ అవుతుంది కాబట్టి ట్వంటీ త్రీ థౌజండ్ పుట్ ఆప్షన్ని మనం బై చేసుకొని తర్వాత ఒక టూ పర్సెంటేజ్ కింద అంటే ఫోర్ హండ్రెడ్ లేదా ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ కింద twenty two thousand six hundred కానీ లేదా twenty two thousand five hundred కానీ పుట్ ఆప్షన్ మనం సెల్ చేసుకోవచ్చు. సో ఈ బియర్ స్ప్రెడ్ మనం అప్లై చేయడం వల్ల ఈ త్రీ హండ్రెడ్ వన్ థర్టీ ప్రైజెస్లో కనుక మనం ఎంటర్ అవ్వగలిగితే అలాంటప్పుడు అగైన్ మనకి పడుతూ వెళ్తుంటే మ్యాక్సిమం ప్రాఫిట్ ఒక లాట్కి పదిహేడు వేల రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. అలాగే ఒకవేళ రివర్సే పెరిగిందనుకోండి మ్యాక్సిమం లాస్ పన్నెండు వేల ఏడు వందల యాభై వస్తుంది. సో మనకి ఇందాక బుల్ కాల్ స్ప్రెడ్లో కానీ లేదా ఇప్పుడు బియర్ పుట్ స్ప్రెడ్లో కానీ మ్యాక్సిమం ఒక పదిహేడు వేలు ప్రాఫిట్, మ్యాక్సిమం లాస్ మనకి ఒక ట్వెల్వ్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ ఉంది కాబట్టి వస్తే ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది, పోతే తక్కువ లాస్ వస్తుంది. కాబట్టి యూజువల్గా ఇది ఒక మంచి ట్రేడింగ్ ఆప్షనే అవుతుంది. మనకి డైరెక్షన్ క్లియర్గా తెలిసినప్పుడు ఒకవేళ పడుతుంది అని అనుకుంటే ఇలా బియర్ పుట్ స్ప్రెడ్ వేస్తే అగైన్ మనకు ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ అంటే వన్ పర్సెంట్ కనుక నిఫ్టీ పడింది అని అంటే మనకు ఒక four thousand five thousand profit వస్తుంది. లేదా అదే వన్ పర్సెంట్ పెరిగింది అంటే టూ హండ్రెడ్ పాయింట్స్ మనకి పెరుగుతూ పోయింది అని అంటే అలాంటప్పుడు మనకు ఒక three thousand to four thousand rupees ఆ పర్టికులర్ డే రోజున మనకి లాస్ వస్తుంది. మన డైరెక్షన్కి కంప్లీట్గా రివర్స్ వెళ్ళిపోయింది, లాస్ మనం తీసుకోవాలి అని అనుకుంటే ఆ రోజున మనం మ్యాక్సిమం మూడు నాలుగు వేలు లాస్ తీసుకుంటాము. బట్ మనం అనుకున్న డైరెక్షన్లో వెళ్ళింది అంటే four to five thousand profit తీసుకుంటాం. అగైన్ ఈ కేసులో కూడా మీకు ఎక్కువ ప్రాఫిట్ కావాలి అని అనుకుంటే నెంబర్ ఆఫ్ లాట్స్ పెంచుకోవాలి. బట్ వార్నింగ్ ఏంటి, నెంబర్ ఆఫ్ లాట్స్ పెంచుకుంటే మీ లాస్ కూడా పెరిగే ఛాన్సెస్ అంతే ఎక్కువగా ఉంటుంది. అండ్ ఫైనల్గా మార్కెట్ ఒకవేళ పెరగచ్చు పడచ్చు, కానీ ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ పెరగడం కానీ ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ పడడం కానీ జరగదు, మోస్ట్లీ సైడ్ వైజే ఉంటుంది అని గనక మీరు అనుకుంటే అలాంటప్పుడు మనం ఒక ఐరన్ కండోర్ స్ట్రాటజీ వేయచ్చు. సో ఇలాంటి ఐరన్ కండోర్ స్ట్రాటజీలో మనకి ప్రాఫిట్ రావడానికి చాలా చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే బడ్జెట్ చెప్పిన తర్వాత ఆప్షన్ గ్రీక్స్లో ఏం జరుగుతుంది అని అంటే యూజువల్గా డెల్టా ఆల్ఫాలో పెద్ద తేడా ఏముండదు.
కానీ బీటా, గామా అండ్ వెగా ఈ మూడు తగ్గుతూ ఉంటాయి. దీనివల్ల ఆప్షన్ ప్రీమియమ్స్ తొందరగా పడిపోతూ ఉండడం వల్ల ఎవరైతే ఆప్షన్ని సెల్ చేసి ఉంటారో వాళ్ళకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. అండ్ అలాగే తీటా పెరుగుతుంది, అంటే టైం డికే వాల్యూ పెరుగుతుంది అనమాట. తొందరగా ఆప్షన్ ప్రీమియమ్స్ పడిపోతూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఆప్షన్ సెల్ చేసి ఉన్నారో వాళ్ళకి ప్రాఫిట్ వస్తూ ఉంటుంది. యాజ్ అన్ ఆప్షన్ ట్రేడర్ మనం ఇక్కడ ఐరన్ కండోర్ వేస్తున్నాము అని అంటే ఖచ్చితంగా మనం ఒక సెల్లర్ లాగా ఉన్నట్టే, కాబట్టి మనకి డబల్ అడ్వాంటేజ్ ఉంటుంది. సో ఈ ఐరన్ కండోర్ స్ట్రాటజీలో ఫస్ట్ మనం ఏం చేస్తామంటే థౌజండ్ పాయింట్స్ అవతలకి వెళ్ళి అంటే twenty four thousand call option ఏదైతే ఉందో దాన్ని మనం బై చేసుకుంటాము. సో ఇలా మనం బై చేసినప్పుడు మనకేంటంటే ఎప్పుడైనా నెక్స్ట్ ఆప్షన్ సెల్ చేయాలి అని అనుకుంటే మనకు కావాల్సిన రిక్వైర్డ్ అమౌంట్ అనేది చాలా తగ్గిపోతుంది. అందుకని ఇప్పుడు మనం ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ అవతలకి వెళ్ళి twenty three thousand five hundred యొక్క కాల్ ఆప్షన్ని మనం సెల్ చేసుకుంటాం. అలాగే సిమిలర్గా థౌసండ్ పాయింట్స్ కిందకు వెళ్ళి ట్వంటీ టూ థౌసండ్ పుట్ ఆప్షన్ని మనం బై చేసుకుంటాము. అండ్ ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ కింద అంటే twenty two thousand five hundred put ఆప్షన్ని సెల్ చేసుకుంటాము. ఇలా గనక మనం స్ట్రాటజీ అప్లై చేస్తే మన పే ఆఫ్ చార్ట్ అనేది దగ్గర దగ్గరగా ఇలా కనపడుతుంది. సో ఈ ఐరన్ కండోర్ స్ట్రాటజీ కనుక మనం అప్లై చేస్తే మనకి మాక్సిమం పదమూడు వేల ప్రాఫిట్ వస్తుంది అండ్ మాక్సిమం లాస్ ఇరవై మూడు వేలు వస్తుంది. కానీ ఇరవై మూడు వేలు మనకి లాస్ రావాలి అని అంటే ఎయిదర్ ఒక డైరెక్షన్లో హెవీగా పెరగాలి లేదా హెవీగా పడాలి. అంటే either twenty two thousand three hundred కిందకి వెళ్తే గానీ మనకి లాస్ రాదు, అండ్ అలాగే పైకి twenty two thousand seven hundred పైకి వెళ్తే గానీ మనకి లాస్ రాదు. అంటే ఏడు వందల పాయింట్లు పైకి పెరిగినా లేదా ఏడు వందల పాయింట్లు కిందకి పడినా అప్పుడు మాత్రమే మనకి లాస్ వస్తుంది. రిమైనింగ్ ఎక్కడున్నా కూడా మనకి ప్రాఫిట్ వస్తుంది. ఒకవేళ మనం వేసుకున్న పైన twenty three thousand five hundred and అలాగే కింద twenty two thousand five hundred ఈ థౌజండ్ పాయింట్స్ రేంజ్లో ఎక్కడున్నా కూడా మనకి జస్ట్ ఫైవ్ డేస్లో పదమూడు వేల రూపాయలు ప్రాఫిట్ వస్తుంది. అది కూడా ఒకటే ఒక లాట్కి. మనం కనుక త్రీ are four LADS వేయగలిగాము అని అంటే దాదాపుగా thirty to fifty thousand profit వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఈ స్ట్రాటజీని ఎప్పుడు వేయాలి? ఖచ్చితంగా మార్కెట్ అనేది మనకి సైడ్ వైజ్లో ఉంటుంది. ఈ సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ పెరగడమో లేకపోతే సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ పడడమో జరగదు. ఆల్రెడీ మార్కెట్లో చాలా పెద్ద ఫాల్ వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి మార్కెట్ ఒకవేళ బడ్జెట్ అనేది మనకి న్యూట్రల్గా వచ్చింది అని అనుకుంటే న్యూట్రల్గా ఇక్కడే ఒక five hundred six hundred points రేంజ్లో ఇక్కడే ఉంటుంది అని అనుకుంటే అలాంటప్పుడు ఈ ఐరన్ కండోర్ స్ట్రాటజీ అనేది వేసుకోవాలి. అయితే యూజువల్గా ఇలాంటి ఐరన్ కండోర్ స్ట్రాటజీ వేసి ఆ పర్టికులర్ డేలో పెద్దగా మూమెంట్ లేదు అని అంటే ఇమీడియట్గా మనకు ఆ రోజు పదమూడు వేలు వచ్చేయవు. ఆ పర్టికులర్ డేలో మనకు ఒక రెండు వేలు లేకపోతే పదిహేను వందల వరకు మాత్రమే మనకు ప్రాఫిట్ కనపడుతుంది. డైలీ మనం వెయిట్ చేస్తున్న కొద్దీ ఎక్స్పైరీ అంటే సిక్స్త్ ఫిబ్రవరి దాకా మనం వెయిట్ చేస్తే ఆ ఫోర్ ఫైవ్ డేస్లో మనకి ఆ పదమూడు వేల రూపాయల ప్రాఫిట్ అనేది వస్తుందన్నమాట. ఒకవేళ మీరు నన్ను అడిగితే నేను ఏ ట్రేడ్ చేస్తాను అంటే నేను ఐరన్ కండోరే సెలెక్ట్ చేసుకుంటాను, కానీ దాన్ని మాడిఫై చేస్తాను. ఎలా మాడిఫై చేస్తానంటే యాక్చువల్గా నాకున్న ఎక్స్పెక్టేషన్ ప్రకారం లేదా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్కెట్ అనేది ఎయిదర్ సైడ్ వైజ్ కానీ లేకపోతే పడడం కానీ జరుగుతుంది అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బడ్జెట్లో పెద్దగా చెప్పుకోవడానికి ఏముండదు, లేదా ఒకవేళ ఉన్నా కూడా మార్కెట్ అనేది సైడ్ వైజ్లోనే ఉంటుంది. టెంపరీగా పైకి వెళ్ళినా మళ్ళీ వన్ ఆర్ టూ డేస్ తర్వాత కిందకు వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. సో ఇలాంటప్పుడు మరి ఐరన్ కండోర్ స్ట్రాటజీని నేను ఎలా వేస్తాను అని అంటే ఫస్ట్ నేను హయ్యర్ లెవెల్స్లో twenty three thousand five hundred call ఆప్షన్ని బై చేసుకుని At the money call option twenty three thousand call ఆప్షన్నే cell చేసేసుకుంటాను. అండ్ లోవర్ లెవెల్స్లో థౌసండ్ పాయింట్స్ కిందకి వెళ్ళి నార్మల్గా ట్వంటీ టూ థౌసండ్ పుట్ ఆప్షన్ని బై చేసుకొని అండ్ అలాగే ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ కింద twenty two thousand five hundred put option ఏదైతే ఉందో దాన్ని సెల్ చేసేస్తాను. సో ఒకవేళ ఇలా కనుక చేస్తే అలాంటప్పుడు ఈ స్ట్రాటజీని నేను అబ్జర్వ్ చేసినప్పుడు మ్యాక్సిమం ప్రాఫిట్ ఇరవై వేలు కనపడుతుంది అండ్ మ్యాక్సిమం లాస్ పదహారు వేలు కనపడుతుంది. ఒక లాట్కే మనకి ఇంత ప్రాఫిట్ ఇంత లాస్ కనపడుతుంది. కాకపోతే బ్రేక్ ఈవెన్స్ మనకి మారిపోతాయి. ఒకవేళ ఇరవై మూడు వేల మూడు వందల పైకి పోయింది అని అనుకోండి, అంటే త్రీ హండ్రెడ్ పాయింట్స్ పెరిగింది అనుకోండి, అలాంటప్పుడు నేను లాస్లోకి వెళ్ళిపోతాను. అండ్ అలాగే ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ కంటే కిందకి వెళ్ళినా కూడా లాస్లోకి వెళ్తాను. అంటే ఫోర్ పర్సెంటేజ్ కంటే ఎక్కువ పడాలి నిఫ్టీ పడాలి అని అనుకుంటే, పెరిగితే మాత్రం వన్ అండ్ హాఫ్ పర్సెంట్ పెరిగితేనే నేను లాస్లోకి వెళ్ళిపోతాను. ఒకవేళ పడడం ఫోర్ పర్సెంట్ పడితే కానీ నేను లాస్లోకి వెళ్తాను. అయితే మోస్ట్లీ నాకు తెలిసి ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ కిందకు పడడం అనేది కూడా జరగకపోవచ్చు. అట్ the same time నాలుగు వందల పాయింట్లు పెరగడం అనేది కూడా జరగకపోవచ్చు. కాబట్టి ఈ స్ట్రాటజీ ఒకవేళ నేను అప్లై చేస్తే నాకు ప్రాఫిట్ రావడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అని అనుకుంటున్నాను. అయితే ఈ ఎక్స్పెక్టేషన్ నేను ఈ వీడియో ట్వంటీ సెవెంత్ జనవరి చేస్తున్నాను. But anyhow next two three days ఉంది, ఇంకా బడ్జెట్ గురించి మనకి చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి నాకు మార్కెట్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది, దాన్ని బట్టి పెరుగుతుందా పడుతుందా సైడ్ వేస్లో అని నా ఒపీనియన్ క్రియేట్ అయిన తర్వాత ఫస్ట్ రోజు నేను ఈ ట్రేడ్స్లో అంటే బుల్ కాల్ స్ప్రెడ్ కానీ బియర్ కాల్ స్ప్రెడ్ కానీ ఐరన్ కండోర్లో కానీ లేదా మాడిఫైడ్ ఐరన్ కండోర్లో కానీ ఏదో ఒక స్ట్రాటజీని అప్లై చేస్తాను. అయితే నైంటీ పర్సెంట్ ఛాన్స్ ఏంటి ఈ రోజు అట్లీస్ట్ ఇప్పుడు నాకున్న మైండ్ సెట్ ప్రకారం, ఇప్పుడు మీకు ఏదైతే fourth case additional case modified iron condor చెప్పానో ఆ స్ట్రాటజీనే మోస్ట్లీ నేను అప్లై చేస్తాను. అండ్ వెయిట్ చేసి చూద్దాం మనకి ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా అనేది చూద్దాము. మోస్ట్లీ మార్కెట్లో పెద్దగా మూమెంట్ ఉండదు, స్లైట్ డౌన్ సైడ్ ఉండొచ్చు లేదా స్లైట్ అప్ సైడ్ ఉండొచ్చు అని మాత్రమే అనుకుంటున్నాను నేను. బట్ ఇంటర్డే బేసిస్లో ఖచ్చితంగా బిగ్ మూమెంట్స్ వస్తాయి. బట్ రెండు మూడు రోజుల తర్వాత సెటిల్ అయ్యేసరికి పెద్దగా ఎలాంటి మూమెంట్ లేకుండా ఉంటుంది లేదా లైట్గా డౌన్ సైడ్ ఉంటుంది అనేది నా ఎక్స్పెక్టేషన్. బట్ గోయింగ్ అహెడ్ ఇంకా ఇన్ఫర్మేషన్ వస్తున్న కొద్దీ మన ఒపీనియన్ అనేది మారచ్చు. కానీ ట్రేడింగ్ చేసే విధానం కనుక ఇలా ఉందనుకోండి, జస్ట్ మనం ఎన్ని ట్రేడ్లు వేస్తున్నాం, నాలుగు ట్రేడ్లు వేస్తున్నాము అండ్ వెయిట్ చేస్తున్నాం కాబట్టి మనకు పోయే brokerage charges hundred rupees maximum two hundred rupees పోతుంది. బట్ మనం కనుక ఇంట్రాడే బేసిస్లో ట్రేడ్ చేద్దామని నిఫ్టీలో కూర్చుంటే చూసారు కదా, లాస్ట్ టైం బడ్జెట్లో పది ట్రేడింగ్ సిగ్నల్స్ వస్తే సెవెన్ లాస్ మేకింగ్ ట్రేడ్స్ వచ్చాయి అండ్ కేవలం టూ ప్రాఫిట్ మేకింగ్ ట్రేడ్స్ వచ్చాయి, ఒకటి నో ప్రాఫిట్ నో లాస్ వచ్చింది. కాబట్టి మనం డబ్బులు పోగొట్టుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అసలు ట్రేడ్ చేయకపోవడం బెటర్. ఒకవేళ చేద్దాం అని అనుకుంటే ఇలాగా మనం బుల్ కాల్ స్ప్రెడ్ కానీ బియర్ పుట్ స్ప్రెడ్ కానీ లేదా ఐరన్ కండోర్ స్ట్రాటజీ కానీ వేసుకుని మనం నిఫ్టీని ట్రేడ్ చేసుకోవడం చాలా బెటర్. సో ఇలా గనక ట్రేడ్ చేస్తే మనకు బ్రోకరేజ్ ఛార్జెస్ ఎక్కువగా పడవు అండ్ మనం చేసే దాంట్లో ఒక అర్థం ఉంటుంది. మనం కరెక్ట్గా లాజికల్గా ఆలోచించి ట్రేడ్ చేస్తున్నామా లేదా అని చెప్పి మనం అర్థం చేసుకోగలుగుతాం. ఫ్యూచర్లో ఇలాగ ట్రేడ్ చేయాలి అని మనకు ఒక క్లారిటీ కూడా వస్తుంది. సో హోప్ఫుల్లీ ఈ వీడియో మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like, share and subscribe to Telugu stock channel. And me support నాకు తెలియజేయడం కోసం కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you everyone for watching this video.